నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తనను టార్గెట్ చేస్తూ మీడియాలో వచ్చిన కథనాలపై మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి స్పందన. మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయానికి హెలికాప్టర్లో చేరుకున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. తన సమాధి తానే ముందు జాగ్రత్తతో నిర్మించుకున్న ఇంద్రయ్య మృతి. పుట్టపర్తి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఉమ్మడి అనంతపురం సత్యసాయి జిల్లాల కార్యకర్తల సమావేశం. కొల్లాపూర్ భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకులు తమటం సాయికృష్ణ గౌడ్ ఆధ్వర్యంలో స్థానిక మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావుకి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా సింగోటం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని, గుట్టపైన శ్రీ లక్ష్మీ దేవమ్మ దేవస్థానాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా, శ్రీవారి సముద్రాన్ని చెరువు కట్టకు పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే అవకాశం ఉన్నందున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వంద కోట్ల నిధులు కేటాయించాలని కొల్లాపూర్ స్థానిక మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు క్యాంప్ ఆఫీస్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు జిల్లా నాయకులు కడతాల కృష్ణయ్య, చంద్రశేఖరరావు, బజరంగ్ దళ్ పురేందర్, మహిళా మోర్చా అధ్యక్షురాలు కల్పనారెడ్డి, పరమేష్, మెంటే శివకృష్ణ, రమేష్ గౌడ్, రమేష్ యాదవ్, మద్దిలేటి వెల్డింగ్ మహేష్, బాలకృష్ణ, రాము తదితరులు పాల్గొనడం జరిగింది. తెలంగాణ రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి మీడియాలో వస్తున్న కొన్ని కథనాలపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. మీ వ్యూస్, రేటింగ్స్ కోసం మహిళా అధికారుల మీద అవాస్తవాలు రాసి మానసిక హింస పెట్టకండి, ఇది కూడా సరిపోదు అనుకుంటే నాకింత విషమిచ్చి చంపేయండి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమయ్యాయి. మహిళా ఐఏఎస్ అధికారులపై తన వ్యక్తిగత జీవితంపై వస్తున్న ఆరోపణలు ఖండిస్తూ ఆయన శనివారం హైదరాబాద్లో మీడియాతో మాట్లాడారు.
ఒక మొన్న నిన్న ఈరోజు సోషల్ మీడియాలో ఒకటి రెండు ఛానల్స్లో మహిళా అధికారుల మీద ఒక చెప్పలేని భాషలో రాయడం, అది కూడా నల్గొండ జిల్లా అధికారుల మీద అని చెప్పి ఆ జిల్లా మంత్రి మీద రాయడం, దాన్ని తీవ్రంగా ఖండించడమే కాదు, ఒక మహిళా అధికారులకు అధికారులని ట్రాన్స్ఫర్ చేసే అధికారం ఎవరికి ఉంటుందంటే ముఖ్యమంత్రి గారు, చీఫ్ సెక్రటరీ గారు వాళ్ళు తీసుకునే నిర్ణయం. నల్గొండలో నేను వచ్చిన తర్వాత నలుగురు కలెక్టర్లు మారిండ్రు. ఆ కలెక్టర్ల పోస్టింగ్లో కానీ ముఖ్యమంత్రి గారు మా జిల్లానే కాదు ఏ జిల్లాలో కూడా ముఖ్యమంత్రి గారు ఆ జిల్లా మినిస్టర్లకు ఇన్ఫామ్ చేయరు, మాకు చెప్పి ట్రాన్స్ఫర్ చేయరు. నాకే పెద్ద జీవితం ఇంట్రెస్ట్ లేదు. ఏదో ఉన్నన్ని రోజులు అభాగ్యులు, అన్యాయాలు, ఇట్లా యాక్సిడెంట్ చనిపోయిన వాళ్ళు, క్యాన్సర్ వచ్చిన వాళ్ళు, పే పేదోళ్ళ పిల్లలు చదువుకోవాలన్నా చేద్దామని ఉన్నా. అరే గౌరవ ముఖ్యమంత్రి ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేసే ముఖ్యమంత్రి ఒక్కరోజు రెస్ట్ తీసుకోకుండా ఆయన మీద కూడా ఆ మధ్యలో సోషల్ మీడియాలో ఒకటి చూసిన,
సీఎంఓలో సీఎంఓలో ఒక మహిళ.
సీఎంఓ అనేది ఒకటి, అంతకంటే ముందు ఇంకా ఇంకా ఘోరమైన వీడియో చూసినాం. సీఎం సీఎం గారిది అసలు నమ్మడం కాదు, ఎవరు నమ్మరు. సీఎం గారు అదేసి ప్లస్ మళ్ళీ సీఎంఓలో మహిళ అని చెప్పి మనం కొట్టేసింది. ఇవన్నీ అది సీఎంఓ గారిది, సీఎం గారిది ఫస్ట్ వచ్చింది చూసినా కానీ సెకండ్ వచ్చింది చూడలే, ఎవరో చెప్పింది. రెండోది మళ్ళా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ మొదటిసారి ఎమ్మెల్యే అది అని చెప్పి నిన్న మనం మళ్ళీ నేను చెప్పేది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చింతలపూడి నియోజకవర్గం ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ అన్నారు. చింతలపూడి మండలం ఎండపల్లి పంచాయతీ మల్లేశ్వరం గుల్లపల్లిలో ఎంజీఎన్ ఆర్జీఎస్ నిధులతో ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షలతో నిర్మాణం చేసిన అంగన్వాడీ భవనం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చింతలపూడి నియోజకవర్గం అభివృద్ధిలో ముందుకు వెళ్తుందని అన్నారు. సూపర్ సిక్స్ పథకాలతో ప్రజలు ఆనందంగా ఉన్నారని అన్నారు. రోడ్లు వేస్తున్నామని, చింతలపూడి సెంట్రల్ లైటింగ్ వేశామని, త్వరలో నగర పంచాయతీ రోడ్లు వేస్తామని తెలిపారు. కూటమి ప్రభుత్వం మాటలతో ప్రజలు మోసం చేయదని, అభివృద్ధితో చూపిస్తుందని అన్నారు. రైతులకు ఇరవై నాలుగు గంటలు నగదు జమ చేసి రైతుల కళ్లలో ఆనందం చూస్తుందని అన్నారు. గతంలో ధాన్యం కొనుగోలు చేస్తే ఎప్పుడు డబ్బులు వేస్తారో తెలియదని రైతులు ఇబ్బందులు పడ్డారని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు గంటల్లో నగదు రైతుల అకౌంట్ వేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి చెందుతుందని అన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఎదుగుదలకు సాధికారతకు కృషి చేస్తుందని అన్నారు. ఎండపల్లి సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురావచ్చని, ఒకదాని వెంట గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. సీసీ రోడ్డు కూడా వేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు విష్ణు, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు చిదరాల మధుబాబు, ఎండపల్లి గ్రామ కమిటీ అధ్యక్షులు నాగబాబు, గుత్తా వెంకటేశ్వరరావు, పల్లె సల్మాన్, జనసేన పార్టీ నాయకులు కొత్తపల్లి సాయిబాబా, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చింతలపూడిలో ఇరవై ఏడు ఇరవై ఏడు మినీ అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయో అన్నీ కూడా మెగా అంగన్వాడీ కేంద్రాలుగా మార్చడం జరిగింది. గతంలో ఉన్న ఆయాలుగా పనిచేస్తున్న వాళ్ళని టీచర్స్గా అప్గ్రేడ్ చేసి వారి జీతాన్ని ఏడు వేల ఐదు వందల నుంచి మరి పదకొండు వేల ఐదు వందలు చేయడం మరి యొక్క కూటమి ప్రభుత్వంలో మనం చూసాం, చూస్తున్నాం కూడా. ఇది పేదల ప్రభుత్వం, మంచి చేసే ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం, సంక్షేమం అభివృద్ధి కూడా రెండు కళ్ళులాగా చూసుకునే ప్రభుత్వం. మరి కూటమి ప్రభుత్వం వచ్చాక మనం చూస్తున్నాం. మనం ఈ రోజున మరి గ్రామాలు బాగుంటేనే మన నియోజకవర్గం బాగుంటుంది, లేదా రాష్ట్రం బాగుంటుంది, లేకపోతే దేశం బాగుంటుంది అని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి గ్రామాల్లో సీసీ రోడ్లకి, డ్రైన్లకి వారు మరి ఎన్ఆర్జీఎస్ ద్వారా ఎన్నో కోట్ల రూపాయలు మరి ఇవ్వడం మనం చూసాము. అలాగే మన చింతలపూడి నియోజకవర్గం కూడా మరి దాదాపు ముప్పై నుంచి నలభై కోట్ల రూపాయలు సీసీ రోడ్ల కోసం ఇవ్వడం మనం చూసాం. ఈ రోజున మరి మల్లేశ్వరంలో సీసీ రోడ్ కూడా మరి చూస్తే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు మధ్యలో ఒక ఇరవై లక్షల ఇరవై లక్షల రూపాయలతోటి మరి ఎన్ఆర్జీఎస్లో సీసీ రోడ్స్ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో చూస్తే మరి పాతి లక్షలు కూడా మరి ఇంకా సీసీ రోడ్డుకి వేయడం కూడా మరి శాంక్షన్ చేయడం చూసాం మనం. దాంతోపాటు మరి ఒక బిల్డింగ్ మరి ఇది ఒక డెబ్బై ఐదు లక్షల రూపాయలతో మరి కట్టుకున్న బిల్డింగ్ ఇది. గడ గత మూడు సంవత్సరాల నుంచి ఇది పెండింగ్గా ఉంది. మరి నేను మండల పరిషత్లో దీనికి ఉన్న కొంత అమౌంట్ తీసుకొని ఒక లక్ష రూపాయలు ఇది ఫినిష్ చేయడానికి మరి దాన్ని యూజ్ చేసాము. అది ఈ రోజున మరి మీ అందరి సమక్షంలో ఇక్కడ ఓపెనింగ్ కూడా మనం చేయడం చూస్తున్నాం. మనం చూసే.
జగిత్యాల జిల్లాలోని జగిత్యాల మండలం లక్ష్మీపూర్ గ్రామానికి చెందిన నక్క ఇంద్రయ్య అనే వృద్ధుడు తాను జీవించి ఉండగానే తన సమాధిని నిర్మించుకోవటం తెలిసిన విషయమే. అయితే అనారోగ్యంతో మృతి చెందటంతో అతని కోరిక మేరకు నిర్మించుకున్న సమాధిలో అంత్యక్రియలు నిర్వహించారు. సుమారు ఇరవై ఎకరాల భూమి కలిగిన ఇంద్రయ్య తన భూమిలోని రెండు గుంటల స్థలంలో గ్రానైట్ రాతితో సమాధిని నిర్మించుకున్నారు. ఈ సమాధి నిర్మాణానికి మద్రాసు నుంచి ప్రత్యేకంగా మేస్త్రీలను పిలిపించి దాదాపు పన్నెండు లక్షల రూపాయల ఖర్చుతో భవ్యంగా నిర్మించారు. సమాధి నిర్మాణం పూర్తయిన కొంతకాలానికే ఆయన భార్య దుబ్బావ మృతి చెందగా ఆమె సమాధిని కూడా ఇదే సమాధి పక్కన నిర్మించారు. తాను ఎప్పటికైనా గిట్టక తప్పదు అని లోకానికి తెలిసే విధంగా తన సమాధి నిర్మించుకొని తాను నిర్మించిన సమాధిలో తనను తాను సమాధి మారటం జగిత్యాల జిల్లాలో చర్చనీయాంశంగా మారింది.
నేను కూడా నాటకం ఆడినా, వేషాలు తెచ్చినాం, పెద్ద పెద్ద పాత్రలు తెచ్చినాం అప్పటి సమయం అప్పుడు. అట్లా కూడా ఆయనకు ఒక పేరు మంచిగా వచ్చింది ఆ సమయం మీద. పోతే ఇక చిన్నగా పెద్దగా ఇది ఎట్లా మనం బతుకుడు ఎట్లా అని చెప్పి ఎట్టనే చూసుకుంటుండేసరికి అప్పుడు దుబాయ్ పోవటానికి పాస్పోర్ట్లు తీసుడు తీసుడు అయితే మమ్మల్ని అందరు జమ చేసుకొని మేము పాస్పోర్ట్ తీస్తా వారి బొంబాయి పోదాం రాండి అని తీసుకుపోయిండు. పోయిండు, పాస్పోర్ట్ తీసినాం, చేసినాం, అందరం మంచిగా దుబాయ్ పోయినాం. మాకు ఒక అవ్వ ఉండే రత్నవ్వ అని ఆమె, మాకు అప్పుడు డబ్బులు కూడా నమ్మ నమ్మకపోదు రోజు. ఆమెతో ఆమె బాగా ప్రేమ ఈయన మీద, చనిపోయింది చలిగా, బాగా ప్రేమ. అటువంటి ఆపద నుండి బయటకు పోయిన తర్వాత మా అన్నయ్యకి ఏ దేవుడు దయ చూసిండు, మంచి ఒక నౌకరీ దొరికింది ఆ జాగలో. అంటే సుతారి పని చేసి, అప్పటికి సుతారి పని చేసి కానీ ఏ దేవుని దయనో ఆ దేవుని దయతోని అతనికి ఒక అక్కడ హరిబాపు అనేట ఆయన రాజు, వాళ్ళ చెల్లె అని ఆమె ఉండే, ఆమె దగ్గర ఈయనకు ఒక పని దొరికింది. ఈ పనిని చూసి ఆయనకు ఒక కేంపప్ప చెప్పింది మంచిగా. కేంపప్ప చెప్పిన తర్వాత ఆ కేంపు లోపల చిన్నగా పెద్దగా చేసుకుంటా ఇటువంటి పనులు చేసుకుంటా కొన్ని భూములు కొన్నాడు, ఇండ్లు కట్టిండు, ఈ భూమి కొన్నాడు, అక్కడ కొన్నాడు, అక్కడ కొన్నాడు. సంపాదనతో స్కూల్ కూడా కట్టిండు పెద్దది, మంచి మంచి పనులు చేసిండు. మా ఊరి లోపల అక్కడ ఆ కమాన్ కట్టిండు చిన్నగట్టు కాడ. అక్కడి నుండి వచ్చి మా ఊళ్ళో ఒక గద్దె కట్టించిండు పెద్ద స్కూల్ కాడ. పెద్ద స్కూల్లో ఒక గద్దె కూడా కట్టించిండు, మంచిగా పెద్దగా ఆయననే కట్టించిండు. ఇక ఇదే తరికతో పాఠకులు పెట్టుడు, ఈ తరికతో కొన్ని ఊళ్ళ పెట్టు సాయం చేసిండు. ఇక అతనికి దేవుని దేవాలన మృత్యువు వీరికి దిగచ్చింది. మంచి మంచి పనులు చేసిండు. కానీ కష్టంతో పోలే, రెండు మూడు రోజుల్లోనే దేవుడు మంచిగా తీసుకుపోయిండు ఆయనను, మంచిగా తీసుకుపోయిండు. కాకపోతే కొందరు పండో తిప్పలు పెట్టో ఎట్టనో చేసి ఇది చేస్తారు. కానీ మంచి సాగు లోపల దేవుని దగ్గరికి చేరుకున్నాడు.
అంటే వాస్తవంగా నక్కిందే అనేది ఒక చిన్న కుటుంబంలో పుట్టిండన్న, దళిత వర్గం నుండి వచ్చిండు. కానీ పుట్టడానికి చిన్న కులమే కానీ గుణం మాత్రం పెద్ద గుణంలో ఉందన్న. వాస్తవంగా ఏంటంటే ఆయన చేసిన వ్యవస్థ ఏంటంటే పుట్టడం జాతి చిన్న జాతి అయినా కూడా ఊరికి మాత్రం బాగా సేవ చేసిండన్న. ఎవరు చేయనప్పుడు ఊర్లో కమాండ్ కట్టించాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో ఓ విగ్రహం పెట్టించాడు. దాని తర్వాత అదే కాకుండా ఇంకా విలేజ్లో ఎక్కువ అంటే చర్చ్ కట్టించిండు, స్కూల్లో కానీ అక్కడిక్కడ కానీ ఎక్కువ ప్రజాసేవ మంచిగా చేసిండు. కానీ ఏనాడు కూడా అంటే మేము కొంతమంది ఏంటంటే ఇప్పుడున్న వాతావరణంలో ప్రజాసేవ చేసేందుకు ఏదో కట్టించుడు పెడతారు. కానీ నేను అట్లాంటిది ఏం లేదు. ప్రజాసేవలో రాజకీయాలకు రాదలుచుకోలేడు, కానీ ప్రజాసేవ ఎక్కువ చేసిండు. అంటే స్వ స్వచ్ఛందంగా ఎక్కడ పేరు నా పేరు రావాలి నా పేరు ఉండాలనేది కాకుండా పుట్టడు చిన్న కులంలో పుట్టి పెద్ద పనులు చేస్తారు. కానీ ఏంటంటే వాస్తవంగా గౌరవించాల్సిన రోజు అనేది. కాకపోతే ఏంటంటే మాకు అతి తక్కువ టైంలో దూరం అయ్యిండు, అది చాలా బాధ. దాంతోపాటు వాస్తవంగా ఏంటంటే వాళ్ళ కుటుంబానికి ఎల్లవేళలా దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మేము ఇచ్చిన అవకాశం మీ అందరు కొంచెం దర్శ మంచి ఇది చేసిన thank you అన్న మీ అందరు.
ఆయన బతుకుండగానే సమాధి కట్టుకున్నాడట. ఎన్ని రోజులు అయింది కట్టుకుని?
అవును అన్న, ఆయన ఏంటంటే ఆయన కొంచెం ఏంటంటే పాజిటివ్ ఉంటాడు ఎప్పుడు. నా.
పుట్టపర్తి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఉమ్మడి అనంతపురం సత్యసాయి జిల్లాలకు కార్యకర్తల సమావేశం నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఉమ్మడి అనంతపురం జిల్లాల నియోజకవర్గాల వైసీపీ జిల్లా ఇన్ఛార్జి నేతలు వైసీపీ జిల్లా ఇన్ఛార్జి నేతలు కార్యకర్తలు హాజరయ్యారు. ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ పార్టీ బలోపేతానికి కలిసికట్టుగా పనిచేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. ఇక ఎంపీ మిథున్ రెడ్డి కామెంట్ చేస్తూ గ్రామ స్థాయిలో వైఎస్ఆర్ పార్టీ మీ బలోపేతం చేసేందుకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఎవరిని వ్యక్తిగతంగా విమర్శలకు దిగలేదు. ప్రభుత్వం చేసే తప్పులు ప్రశ్నిస్తున్నాడు అంతే అన్నారు. బాధ్యత కలిగిన ప్రతిపక్ష నేత అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా వ్యక్తిగత దూషణలకు దిగే కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రజల డబ్బులు వేస్ట్ చేయకుండా అమరావతి రైతులకు న్యాయం చేయాలని ప్రశ్నిస్తే జగన్పై వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. అమరావతి రాజధానికి భూములు ఇచ్చిన రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారన్నారు. రాయలసీమ ప్రజల ప్రయోజనాలను పట్టించుకోకుండా వ్యక్తిగత ప్రయోజనాల కోసం చంద్రబాబు పనిచేస్తున్నాడన్నారు.
స్థాయిలోకి వెళ్ళి ఒక్క రూపాయి ఖర్చు లేదు ఎక్కడ కూడా. అక్కడ వాముల మీద పట్టలు ఉంటే వాముల మీద పట్టలు, అదే విధంగా కూర్చొని కమిటీలు వేయడం. ఈ కమిటీలు వేసే పద్ధతిలో పంచాయతీ అధ్యక్షులు ఎన్నుకుంటాం. వన్ సైడ్ ఏమన్నా చేసేట్టుకుంటే అప్పుడు అక్కడ ఉన్న మండల అధ్యక్షులు, గ్రామ సభలో ఉన్న వాళ్ళందరూ కలిసి కమిటీ సభ్యులు ఎన్నుకుంటారు. తర్వాత అనుబంధ విభాగాలు, అనుబంధ విభాగాల గురించి మీకు చెప్పే ముందు చేయడానికి రెండు పంచాయతీ పరిశీలకులు తీసుకోవడం జరిగింది. వాళ్ళను మనం ఎంపీటీసీ, సర్పంచ్ స్థాయి, మున్సిపాలిటీ పరిశీలకులు. ఒక మండలంలో ఐదారు మంది ఇన్ఫ్లుయెన్స్.
ఇంకా కూడా రేపు రాబోయే లోకల్ బాడీలో.
ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో అది పుట్టపర్తిలో వైఎస్ఆర్సిపి ముఖ్య నేతల సమావేశం ఆర్గనైజ్ చేయడం జరిగింది. పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడమే లక్ష్యంగా ఈరోజు అందరూ కూడా పెద్దలందరితో కూడా చర్చించడం జరిగింది. రాబో రోజుల్లో మెంబర్షిప్, పార్టీ మెంబర్షిప్ కానీ అదేవిధంగా కమిటీలన్నీ కూడా పూర్తి చేసి ప్రతి గ్రామంలో కూడా వైఎస్ఆర్సీపీ మెయిన్ లీడర్స్ అందరినీ కూడా ఐడెంటిఫై చేసి రేపు రాబో లోకల్ బాడీ కానీ లేకపోతే ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంగా పనిచేయడం కానీ వీటన్నిటిపైన కూడా చర్చించడం జరిగింది. నాయకులందరూ కూడా చాలా ఉత్సాహంగా, ఎంతో పట్టుదలగా, ఇదివరకన్నా ఎక్కువ పట్టుదలగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి చాలా కృతనిశ్చయంతో ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో గత కొన్ని కొన్ని రోజులుగా కానీ కొన్ని మాసాలుగా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఎవరిని కూడా వ్యక్తిగతంగా దూషించలేదు. ప్రెస్ మీట్లో ఆయన అన్ని సాక్ష్యాధారాలతో, అంతా డేటాతో, అన్ని గణాంకనాలతో ప్రభుత్వం చేసే తప్పుల్ని ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. దానికి జవాబిచ్చి ఒక బాధ్యత గల ప్రతిపక్ష నేత అడిగిన ప్రశ్నలకు జవాబిచ్చేది పోయి వ్యక్తిగతంగా ఆయన్ని దూషించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో ఏమాత్రం ఎక్కడ కూడా ఆయన ఎవరిని తప్పు మాట్లాడలేదు. ఇలాంటివి ప్రశ్నించి ప్రజల డబ్బు వృధాగా వేస్ట్ చేయొద్దని చెప్పి అక్కడ రైతులకు, పేద రైతులు ఎవరైతే ఉన్నారో ఇన్ని రోజులుగా వాళ్ళకు ప్లాట్లు డెవలప్ చేసి ఇస్తా అన్నారు అమరావతిలో, వాళ్ళకు ప్లాట్లు ఇవ్వలేదని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తే, వాళ్ళకి న్యాయం జరగలేదని ప్రశ్నిస్తే ఈరోజు ఆయన్ని వ్యక్తిగతంగా తిట్టే పరిస్థితులు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. అక్కడ అమరావతిలో భూములు ఇచ్చిన రైతులందరూ కూడా ఫస్ట్ వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం. రాయలసీమ ప్రయోజనాలు చంద్రబాబు గారి వ్యక్తిగత ప్రయోజనాల కోసం వదిలేయడం జరిగింది. రాయలసీమ ప్రజలు ఎట్టపోయినా పర్వాలేదు, చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిగత ప్రయోజనాలే ముఖ్యం అన్నట్టుగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు నీళ్లు లేదే రాయలసీమ ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురయ్యే పరిస్థితి ఉంది. అలాంటిది ఈయన ఈరోజు ఏమంటే అవి ఈరోజు మాట్లాడి ఇరవై రెండు టీఎంసీలే కదా అని చెప్పి ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలకు, రాయలసీమ ప్రజలకు అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని చెప్పి కూడా తెలియజేస్తారు. ఈరోజు ప్రతి ప్రతి నియోజకవర్గంలో కూడా ఈరోజు ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పైన దాడులు చేసి వాళ్ళని భయభ్రాంతులు గురి చేసి వాళ్ళందరినీ కూడా తప్పుడు కేసులతో లోపల పెట్టే పరిస్థితి చూస్తూ ఉన్నాం. వీటన్నిటి కూడా ఈరోజు క్యాడర్ చాలా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అందరు కూడా భరోసా.
ఎస్ఎస్ తాడ్వాయి మండలం మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయానికి హెలికాప్టర్లో చేరుకున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్లకు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, పినపాక శాసనసభ్యులు, జిల్లా collector Divakara T S, S P Sudheer Ramnath Kekan, I T D A P O Chitra Mishra, D F O Rahul Kishan Jadhav పుష్పగుచ్చాలిచ్చి ఘన స్వాగతం పలికారు.
సింగరేణి కార్మికుల సమస్య సమస్యల పైన మాట్లాడరు. నేను మీ అందరికీ మాటిస్తా ఉన్నాను, కొద్ది రోజుల్లోనే సింగరేణికి సంబంధించిన కార్మికుల సమస్యల పైన ఆ సమస్యల పరిష్కారం కోసం సింగరేణి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని అట్లాగే యూనియన్స్ని పిలిచి మీ అందరితో మాట్లాడి సాధ్యమైనంత వరకు అవకాశం ఉన్నంత మేరకు ఆ సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం మానవీయమైన కోణంతో పరిశీలన చేసి పనిచేస్తుందని కూడా మీ అందరికీ మాటిస్తూ, మనమాని ఈరోజు ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం చేపట్టింది. ఇది మామూలు విషయం కాదు. ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తూ ఏదో శాంక్షన్ చేశాం వదిలేశామనే కార్యక్రమం కాదు. మీ ఆత్మగౌరవంతో మీరు బతకాలనే ఆలోచనతో మేము శాంక్షన్ చేస్తా ఉన్నాం. మీరు కట్టుకోండి. ప్రతి వారం మీరు ఇల్లు పూర్తి చేస్తా ఉంటే వారం వారం మీకు బిల్లులు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి ధైర్యంగా హౌసింగ్ శాఖ మంత్రులు శ్రీనివాసరెడ్డి గారు చెప్పటమే కాదు, చేసి చూపిస్తా ఉన్నాం, కార్యకలాపాలు చేపడతామని చెప్పారు. ఆనాడు ఈ ప్రాంతంలో నడుస్తా ఉంటే ఇక్కడి నుంచి ఉన్నటువంటి ప్రజానికం ఓ మాట అడిగారు. ఏనాడో ఈ ప్రాంతంలో ఆనాటి నిజాం సర్కార్ పెట్టినటువంటి థర్మల్ పవర్ ప్రాజెక్ట్ దాని వయసు అయిపోయి ప్రొడక్షన్ ఆగిపోయి ఆపేయాల్సిన దుస్థితి ఏర్పడింది. మాకు ఈ ప్రాజెక్టుకి భావోద్రేకాలతో కూడినటువంటి సంబంధం ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఉద్యోగ అవకాశాలు దొరికేటువంటి పరిస్థితి కూడా ఉంది. తప్పనిసరిగా మాకు ఇక్కడ మరొక థర్మల్ పవర్ ప్రాజెక్ట్ పెట్టించాలి, రావాలి. దానికోసం మేము ఎంత దూరమైనా నడుస్తామని చెప్పి నాతో పాటు నడిచిన అనేక మంది కానీ, జనగాం రోడ్స్ కానీ, స్టేడియం సంబంధించిన పనులు కానీ, పార్కెట్ మెడికల్ కాలేజ్ దగ్గర కానీ రోడ్స్ వైడనింగ్ సంబంధించినటువంటి కార్యకలాపాలకి కావలసిన విధంగా నిధులు వెచ్చించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తప్పనిసరిగా సోషల్ రెస్పాన్సిబిలిటీ నుంచో లేకపోతే డిఎంఎఫ్టి ఫండ్ నుంచే తప్పనిసరిగా చేస్తామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి సింగరేణి కార్మికులకు సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యూనియన్స్ కానీ లేకపోతే
శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే స్టేషన్ పరిధిలో తుపాకీతో బెదిరింపుల కేసును పోలీసులు ఛేదించారు. రైల్వే స్టేషన్లో టూ వీలర్ పార్కింగ్ కాంట్రాక్ట్ చేసే ఒడిశా రాష్ట్రానికి చెందిన కనితి జనార్దన్ను ముగ్గురు వ్యక్తులు బెదిరించినట్లు పోలీసులు గుర్తించారు. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి పిస్తోల్, నాలుగు రౌండ్ల బుల్లెట్లతో పాటు కత్తులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మీసాల మున్నా అనే మరో నిందితుడు పరారీలో ఉన్నాడని త్వరలోనే పట్టుకుంటామని తెలిపారు. ఏ వన్ ముద్దాయిగా ఉన్న మీసాల సురేష్ పలాస మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉన్నారు. పార్కింగ్ కాంట్రాక్ట్ అంశాలలోనే ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది.
జగన్నాథం మధు అటు నుంచి వెళ్ళిపోవడం, కరెక్ట్గా పన్నెండు గంటలకు మరి ఈ షెడ్ దగ్గరికి రావడం, వీళ్ళకు టైం అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ టైంకి వచ్చారు. వచ్చి అక్కడ ఉన్న వెహికల్స్ అన్నింటినీ కూడా ఆ వెహికల్ నెంబర్స్ అవన్నీ నోట్ చేసుకుంటూ వీడియోగ్రఫీ చేసుకున్న క్రమంలో ఈ సురేష్, చిన్నారావు, మోహన్ రావు, మున్నా ఈ నలుగురు కూడా ఆ షెడ్ దగ్గరికి రావడం, వచ్చి ఆ షెడ్ లోపలికి మీసాల సురేష్, మున్నా ఈ ఇద్దరు కూడా షెడ్ లోపలికి వెళ్ళి ఈ జగన్నాథం మధుతో మాట్లాడుతుండగా ఈ బయట అంటే షెడ్ బయట ఈ మీసాల చిన్నారావు, మీసాల మోహన్ రావు వీళ్ళ దగ్గర మారణాయుధాలు అంటే కంట్రీ మేడ్ గన్ అన్నది మనకు మీసాల చిన్నారావు దగ్గర ఉన్నట్టు ఆ సిచ్యువేషన్లో మనకు సీసీటీవీ కెమెరా దొరికింది. తర్వాత మీసాల మోహన్ రావు దగ్గర మూడు కత్తులు, రెండు కర్రలు ఆ సీన్లో అక్కడ ఈయన తీసుకొచ్చాడు మోహన్ రావు. సో వీళ్ళు మాట్లాడుతున్న క్రమంలో ఎప్పుడైతే ఈ చిన్నారావు ఎప్పుడైతే ఈ కత్తి అతని దగ్గర ఉన్న కంట్రీ మేడ్ వెపన్ని బయటికి తీశాడో వీళ్ళు భయపడి పారిపోతుండగా ఈ మోహన్ రావు ఎవరైతే ఉన్నారో ఇతను మధు అతని పర్సన్ మీద కత్తితో అటాక్ చేయడం, అలాగే ఈ వెపన్ చూయించి వీళ్ళను బెదిరించడం లాంటి యాక్టివిటీస్లో అక్కడ ఇన్వాల్వ్ అయ్యారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఇవాళ కోసంగిపురం దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళ మీద ప్రీవియస్ కేసెస్ ఒకసారి వెరిఫై చేసినప్పుడు ఈ మీసాల సురేష్ మీద ఒక ఫోర్ కేసెస్ ఉన్నాయి. మీసాల చిన్నారావు మీద ఎనిమిది కేసులు, మీసాల మోహన్ రావు మీద ఎనిమిది కేసులు ఉన్నాయి. ఇవన్నీ కూడా robbery, attempt murder, murder, arms act ఇవన్నీ కూడా వీళ్ళ మీద కేసెస్ ఉన్నాయి. కాబట్టి ఇవాళ వీళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ మున్నా ఎవరైతే అబ్స్కాండింగ్లో ఉన్నారో ఇతన్ని కూడా త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది.
తెలంగాణలో ఇందిరమ్మ రాజ్య స్థాపనయే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సంతోషం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ఇందిరమ్మ స్థలాలు, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ కార్యక్రమంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ఎస్సీ ఎస్టీ దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి ఆయన పాల్గొన్నారు. నాడు పీపుల్స్ మార్చ్లో తెలంగాణ సమాజానికి ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం దశల వారీగా పూర్తి చేస్తున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి పేర్కొన్నారు. బీఆర్ఎస్ హయాంలో కలగా మారిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని రేవంత్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా అందజేస్తుందన్నారు. పురుగుల బియ్యం స్థానంలో సన్న బియ్యం పంపిణీ తమ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. సింగరేణి కార్మికుల సమస్యలపై త్వరలోనే మంత్రుల సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి సమస్యల పరిష్కారానికి కృషి చేయనున్నట్లు ఆయన హామీ ఇచ్చారు. అర్హులైన పేదవారికి ఇందిరమ్మ ఇళ్లను కట్టించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి భరోసా కల్పించారు. ఇంటి ఆడబిడ్డకు న్యాయం చేయని కేటీఆర్ రాష్ట్ర ప్రజలకు ఏం న్యాయం చేస్తారని ఆయన ప్రశ్నించారు. జనాభా ప్రతిపాదికన అదనపు ఎంఆర్ఓ కార్యాలయాలను ఏర్పాటు చేసి పాలనను ప్రజలకు చేరువ చేస్తామన్నారు. హైదరాబాద్ తరహాలో రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయనున్నట్లు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ఆరు వందల కోట్ల రూపాయలతో నియోజకవర్గ అభివృద్ధికి నాంది పలికామన్నారు. అభివృద్ధిలో భాగంగా నష్టపోయిన బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ కేంద్రానికి త్వరలోనే భూమి పూజ చేయనున్నట్లు ఆయన చెప్పారు. సింగరేణి కార్మికుల రెక్కల కష్టంతో రాష్ట్రానికి ఆదాయం వస్తుందని దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ తెలిపారు. రాష్ట్రంలో ట్రాన్స్జెండర్ల సమస్యలపై అసెంబ్లీలో మొదట చర్చించింది తానేనని, నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్లు కేటాయించడాన్ని ఆమె స్వాగతించారు. అనంతరం అర్హులైన నిరుపేదలకు మంత్రులు పట్టాలు పంపిణీ చేశారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
తనను టార్గెట్ చేస్తూ మీడియాలో వచ్చిన కథనాలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందన. మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయానికి హెలికాప్టర్లో చేరుకున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. తన సమాధి తానే ముందు జాగ్రత్తతో నిర్మించుకున్న ఇంద్రయ్య మృతి. పుట్టపర్తి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఉమ్మడి అనంతపురం సత్యసాయి జిల్లాల కార్యకర్తల సమావేశం.